హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చీమ పావురం కథని తెలుసుకుందామా? ఒకరోజు ఒక చీమ నీటిలో పడి బయటకు రాలేక కొట్టుకోవడం ఒక పావురం గమనించింది. ఇప్పుడు ఆ పావురం చీమని కాపాడాలని ఒక ఆకు నీటిలో వేసింది. చీమ ఆకు పైకి ఎక్కి ఒడ్డుకు చేరింది. అప్పటి నుండి వాళ్ళు స్నేహితులుగా ఉన్నారు. రోజు ఒక వేటగాడు పావురానికి గురి పెట్టగా చీమ వేటగాడి పాదంపై కరిచింది. పావురం అప్పుడు వేటగాడి గురి తప్పగా పావురం ఎగిరిపోయింది. చీమ సంతోషించింది. నీతి: ఇతరులు చేసిన మేలును మరవరాదు. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో కథలు కావాలంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.